జీవితంలో మనం ఎన్నో కోల్పోతాం. కానీ మనం ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్ళని కోల్పోయినప్పుడు వచ్చే బాధ వర్ణనాతీతం. అవును, చీకటి రాగానే మన నీడ కూడా మనల్ని వదిలేసి వెళ్ళిపోతుంది. అలాంటిది ఒక కష్టం రాగానే మనుషులు మారిపోవడం పెద్ద వింతేం కాదు. ఒక అప్పుడు నువ్వు లేకపోతే ఉండలేను అన్న వాళ్లే ఈరోజు మనం కనిపిస్తే ముఖం చాటేసుకుంటున్నారు అంటే తప్పు వాళ్ళది కాదు. వాళ్లకున్న అవసరం తీరిపోయింది, అంతే. ఇక్కడ మనుషులు నిన్ను ప్రేమించరు. నీ దగ్గర ఉన్న అవసరాన్ని మాత్రమే ప్రేమిస్తారు. నువ్వు అందరికీ మంచిగా ఉండాలని నీ మనసుని చంపుకోకు. ఎందుకంటే నువ్వు ఎంత మంచితనం చూపించినా ఎదుటివాడికి అది లోకువగానే కనిపిస్తుంది. గుర్తుంచుకో, నీ కన్నీళ్లు తుడిచే చెయ్యి నీదే అని తెలుసుకున్న రోజే నీకు నిజమైన ప్రశాంతత దొరుకుతుంది. లోకం కోసం బ్రతకడం ఆపేయ్. నీకోసం నువ్వు బ్రతకడం మొదలుపెట్టు. అప్పుడే ఈ మోసపూరితమైన మనుషుల నుండి నీ మనసుకి విముక్తి లభిస్తుంది.